హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజైతే నేను టమాటా పచ్చడి చేస్తున్నానండి. టమాటా పచ్చడి మనం చాలా రకాలుగా చేసుకుంటాం కదండి. ఒకటి ధనియాలు వేస్తాము, ఒకటైతే శనగపప్పు మినపప్పు వేస్తాము, అలాగే ఒకటైతే నువ్వులు వేస్తాము. మనం టమాటా పచ్చడి అంటేనే మనం చాలా రకాలుగా చేసుకోవడానికి టమాటా మనకి ఉపయోగపడుతుంది కదండి. ఈరోజు నేను చేసే చట్నీ అయితే మీరు ఒకసారి చూడండి. ఇది దోశల్లోకి కానీ రైస్లోకి కానీ మనం వేరే చట్నీ చేసుకోని అవసరం లేదండి. ఇడ్లీలో కానీ మూడిట్లో బాగుంటుందండి. రైస్లోకి అయితే ఇంకా చాలా బాగుంటుంది. తినే కొలది తినాలనిపించింది రైసు. దీంట్లో చాలా తక్కువ మాట అండి, మనం వేసే ఇంగ్రీడియంట్స్ చాలా తక్కువే ఉంటాయి. నేను ఇలాగే ఎప్పుడైనా కూడా మీకు సింపుల్ సింపుల్గానే చేసి చూపిస్తూ ఉంటాను. మర్చిపోకుండా చూడండి. మీకు నచ్చితే మాత్రం లైక్ ఇవ్వండి. అవి ఇలా సన్నగా తరిగేసుకునండి. మనకి టమాటా టమాటాలు అంటేనే మనకి చాలా రుచికరమని అండి. అది లేకపోతే మనం గమ్మున ఏ కూరలో కూడా మనం వండం. అది ఉంటే మనకి అన్ని కూరలు కూడా రుచిగా అనిపిస్తాయని చెప్పి అప్పుడు కానీ ఇప్పుడు మళ్ళీ ఎనభై రూపాయలు అయిపోయింది కదండి టమాటా. చూసారా, మొన్నటి దాకా పది రూపాయలు ఉండేది, ఇప్పుడు ఎనభై రూపాయలు అయిపోయింది. ఇలా సన్నగా కోసానండి. మొత్తం కోసిన తర్వాత దీంట్లో ముక్కలన్నీ చక్కగా చూసారా, ఒకే సమానం కోసుకుంటే తొందరగా మగ్గిపోతుంది. కొంచెం సన్నగా కోసుకున్నాం అనుకోండి మగ్గిపోతుంది. అలాగే ఒక స్పూను ఇందులో ఆయిల్ వేస్తున్నానండి. మీకు అంటే కొంచెం ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకుంటారు, నేనైతే ఒక ఒక స్పూన్ వేస్తున్నాను. అలాగే పచ్చిమిరపకాయలు అన్నమాట అండి, తగినన్ని పచ్చిమిరపకాయలు. ఆ పచ్చిమిరపకాయలు కొంచెం మా వేగితే సరిపోతుందండి. ఇందులో మనం ఇంకా ధనియాలు జీలకర్ర అలాంటివి ఏమి వేయమన్నమాట అండి. ఊరికే పచ్చిమిరపకాయలు ఒక కట్ట కొత్తిమీర వేస్తానండి, అంతే, ఇంకేమి వేయను. మనం చింతపండు కూడా ఇందులో చాలా తక్కువ వేసుకోవాలండి. అంటే అంత పులుపు ఉంటే కూడా మనకి రైస్లోకి, అంటే ఇప్పుడు టమాటాలు పుల్లగానే ఉంటున్నాయండి. మొన్న అంతకుముందు టమాటాలు కొంచెం చప్పగా ఉండే కానీ ఇప్పుడు టమాటాలు చాలా పుల్లగా ఉంటున్నాయి. ఇదిగో అవి ఎగిపోయినాయి కదండి. ఒక కట్ట కొత్తిమీర వేస్తున్నాను ఇందులో. చాలా సింపుల్గా చూపిస్తానండి నేను, మీకు రుచిగానే ఉంటాయి. నేను చూపించే వంటలు సింపుల్గా అయిపోయాయి చూపిస్తాను, చూస్తూ ఉండండి. అలాగేనండి. ఇంకో అవి కూడా వేసాం కదా, మగ్గిపోయింది, మగ్గిపోవాలి అవి కూడా. అది కూడా కొంచెం మగ్గిన తర్వాత మనం కొత్తిమీర వేసిన తర్వాత ఎక్కువ మగ్గన అవసరం లేదు కదండి, తీసేయచ్చు. అవి తీసిన తర్వాత దాంట్లోనే మనం టమాటా ముక్కలు వేసుకుని మగ్గ పెట్టేసుకోవాలి. కొంచెం ఆయిల్ ఉంటుంది కదా, ఆ ఆయిలే సరిపోతుంది మనకి. దీంట్లోకి అయితే మనకి ఆయిల్ వేసి తాలింపు కూడా పెట్టనవసరం లేదు. కాకపోతే కొంచెం చూడటానికి బాగుంటుందని తాలింపు వేసుకోవడం తప్పండి, తాలింపు కూడా పెట్టనవసరం లేదు. అవి తీసిన తర్వాత బాగా అవి కూడా టమాటాలు కూడా చక్కగా మగ్గిపోవాలండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి టమాటా పచ్చడి. రైస్లో మనం కొంచెం నెయ్యి వేసి రైస్లో పెట్టేసామనుకోండి, అది స్కూల్కి పట్టుకెళ్ళినా కూడా వదలకుండా ఇష్టంగా తింటారు. నేను మా బాబుకి టమాటా చట్నీలు అన్న చట్నీలు అంటే బాగా ఇష్టం అండి. అందుకే నేను ఎక్కువ మీకు చట్నీలే చూపిస్తూ ఉంటాను. వాడికి రకరకాలుగా దోశల్లోకి కానీ ఇడ్లీల్లోకి చాలా ఇష్టంగా తింటాడు. అదిగో కొంచెం అండి, ఇంత చింతపండు కొంచెం వేయండి. వెల్లుల్లిపాయ మాత్రం కొంచెం పెద్దగా ఒక వాయి వేసేయాలండి. ఇందులోకి వెల్లుల్లిపాయ ఎక్కువ, దీనికి టేస్ట్ అంటే చాలా బాగుంటుంది. ఒక వెల్లుల్లిపాయ ఒకటి, అలాగే జీలకర్ర ఒక పెద్ద స్పూన్ అయితే ఒకటి వేయండి, ఒక చిన్న అయితే రెండు స్పూన్లు వేయండి. ఇందులో ఈ రెండింటి ఇంకేమైనా అవసరం లేదండి. కొంచెం ఉప్పు, అంత చింతపండు వేసాను కదండి అంత. నేనైతే ఒక పావు కిలోకి ఎక్కువ, అరకిలోకి తక్కువ అనుకోండి టమాటా తీసుకున్నాను. అలా కొంచెం ఎంత వేసానని చూశారు కదా మీరు, రెండు రబ్బలే వేసాను. అలాగే తగినంత ఉప్పు. ఈ టమాటా కూడా ఇదిగో మగ్గిపోయింది కదండి. మగ్గిపోయిన తర్వాత ఈ మొత్తం ఒకేసారి అండి అన్నీ కలిపి ఒకేసారి మిక్స్ పెట్టాలి. అప్పుడు మనం రోల్లో రోల్లోనే మనం కుమ్ముకుంటాం కదా, అలా వస్తుందండి. విడివిడిగా చేసామనుకోండి అవి నలిగిపోయి మళ్ళీ మెత్తగా అయిపోతుంది. ఇది మొత్తం మూడు కలిపేసి ఇవన్నీ కలిపి ఒకేసారి మిక్స్ పెట్టుకోవాలండి. ఒక్కసారి మనం ఎండ అక్కర్లేదు, రూమ్ అనిపిస్తే సరిపోతుందండి. రెండు మూడు సార్లు చక్కగా నలిగిపోయి రోల్లో చేసుకున్నందుకు కచ్చాపచ్చగా వస్తుంది. అది రైస్లో అయితే చాలా బాగుంటుంది. ఇంకా మీకు కొంచెం దోశల్లో కూడా బాగానే ఉంటుంది. కొంచెం ఇడ్లీలో అనుకోండి కొంచెం మెత్తగా కావాలంటే కూడా ఇంకొంచెం మీరు మెత్తగా చేసుకోవచ్చు. నేను తాలింపు వేస్తున్నానండి. శనగపప్పు, కొంచెం మినపప్పు, జీలకర్ర, ధని ఆవాలు, కరివేపాకు తాలింపు వేసేయండి. తాలింపు వేసుకుని అసలు తాలింపు వేయని అవసరం లేదు, కానీ నేను మీకు చూపించడం కోసం తాలింపు వేస్తున్నాను. ఎందుకంటే అన్నీ ఏగిపోయినాయే కాబట్టి తాలింపు వేసుకుంటే కొంచెం నెయ్యి ఇందులో నేతితో తింటే మాత్రం చాలా బాగుంటుందండి. నెయ్యి కలిపి పిల్లలకి పెడితే అసలు ఒక మెతుకు కూడా వదలకుండా తినేస్తారు. నేను ఇలా సింపుల్గా చూపిస్తూ ఉంటాను మీకు, చూడండి. ఓకేనా, అయిపోయిందండి. చూడండి ఇడ్లీలో కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను ఇడ్లీలోనే తిందామని చెప్పి చేశాను. ఇడ్లీ దోశల్లోకి, ఇడ్లీలోకి, అలాగే దోశలు నిన్నైతే ఇడ్లీ వేసానండి, రోజైతే దోశలు. దోశల్లోకి అయితే చాలా బాగుంటుంది. రండి మరి మీరు అందరం కలిసి దోశలు వేస్తున్నాను. దోశ కూడా అయిపోయింది చక్కగా. అది ఎర్రగా ఏగిన దోశలు కూడాని. ఈ మధ్య చాలా చాలా అయిందండి దోశలు వేసి. ఈ మధ్య దోశలు వేయటం లేదు, ఎందుకో ఇవాళ దోశలు తింటాను అన్నాడని బాబు దోశలు వేసాను. ఇక మీకు ఎలా ఉందో మీరు ఒకసారి మీరు కూడా ట్రై చేసి, పచ్చడి ఎంత సింపుల్గా అయిపోతుందో మనకి అంత రుచిగా ఉంటుందండి.
దోశ రెడీ. సూపర్గా ఉంటుంది. ట్రై చేయండి.
ఓకేనండి, మీకు నచ్చితే లైక్ ఇవ్వండి. కొత్తగా చూసేవాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. రండి మరి తిందాం. సూపర్ సూపర్ సూపర్గా ఉంటుందండి. కారం కారంగా సూపర్ సూపర్గా ఉంటుంది. ఓకేనండి, బాయ్ అండి.
రైస్లో కూడా నేను చాలా బాగుంటుంది కాంబినేషన్.
లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోకండి.
ఇలా సింపుల్ సింపుల్గా చూపిస్తాను చూడండి.
బాయ్.
ఓకే, బాయ్ అండి.